విచ్ఛిన్నం చేయాలి కానీ కేసీఆర్ గారి పేరుతో వచ్చేటటువంటి బెనిఫిట్స్ మాత్రం అన్ని కావాలి మరి ఇటువంటి వారిని నా రిక్వెస్ట్ కేసీఆర్ గారితో కేటీఆర్ గారితో వారిని మీ పక్కన పెట్టుకొని నిజం మాట్లాడే నన్ను బయటకు పంపితే మరి పార్టీ బాగుంటుందా దయచేసి ఆలోచన చేసుకోండి నేనేమంటున్నా రామన్న మిమ్మల్ని అంటే నా మీద మీకు కోపం ఉండొచ్చు నా మీద ఏముందో ఎవరేం చెప్పారో నాకు తెలియదు నేను మాత్రం నా ప్రాణం పోయినా కేసీఆర్ గారికి హాని జరగాలని కానీ కేటీఆర్ గారికి హాని జరగాలని కానీ కోరుకోను అది నా నైజం కాదు ఆడపిల్లలకు అట్లా ఉండదు ఆడపిల్లలు ఇల్లు బాగుండాలనుకుంటారు నా మనసుకి ఎంత గాయం అయితే నాకు ఎన్ని అవమానాలు అయితే నాకెంత ఇన్సల్ట్ అయితే నా మీద ఎన్ని కుట్రలు జరిగితే నేను ఇట్లా మాట్లాడుతున్నది నా బాధ ఇది నా ఆవేదన నాన్న చూస్తలేరేంది వీళ్ళని అన్నది ఆవేదన చూసుకుంటే క్షమిస్తారేంది ఇంకెన్నిసార్లు క్షమిస్తారన్నది నా బాధ అంతే తప్ప నాకు ఏం కోపం ఉంటుంది ఎందుకు కోపం ఉంటుంది నా ఎంత ఎన్ని జన్మల పుణ్యం ఉంటే కేసీఆర్ లాంటి తండ్రి దొరుకుతాడు కోట్లలో ఒకరికి ఉండేటటువంటి తండ్రి నాకు దొరికిండు ఆయన లేకపోతే నేను ఎవరు ప్రపంచానికి తెలుస్తుందా నాకెందుకు అవసరం ఉంటుంది నాకేం కోపం ఉంటుంది కేసీఆర్ గారి మీద నాకు టీఆర్ఎస్ పార్టీ మీద ఎందుకు కోపం ఉంటుంది నాకు ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు నేను నా కొడుకుని చిన్న పిల్లగాని పసిగుడ్డు నెత్తుకొని ఇక్కడికి వస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను రోడ్డు మీదనే ఉన్న ఉద్యమాలే చేస్తున్నా పోరాటాలే చేస్తున్నా తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తున్నా రెండు వేల పద్నాలుగు నుంచి అధికారంలో ఉన్నప్పుడు కూడా నా ఇంటి దర్వాజాలు ఎప్పుడు తెలిసే ఉన్నాయి ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరికీ తెలుసు అధికారంలో ఉన్నా లేకున్నా నేను గిట్లనే ఉన్నా అధికారంలో ఉన్నప్పుడు నన్ను ఏమి సాగనీయకుండా నన్ను ప్రతిపక్ష ఎమ్మెల్యేని చూసినట్టు ప్రతిపక్ష ఎంపీని చూసినట్టు చూసినా నేను ఇట్లానే ఉన్నా ఓపెన్ మైండ్తోనే ఉన్నా నేను కోరేది ఒకటే కేసీఆర్ గారి ఆరోగ్యాన్ని కాపాడండి రామన్న పార్టీని కాపాడండి పార్టీలో ఉన్న కార్యకర్తలని కాపాడండి అందరు బాగుండేలాగా ప్రజా సమస్యలు తీసుకోండి నాకు అంతకుమించి ఏం లేదు కానీ మొన్న అసెంబ్లీలో అర్ధరాత్రి దాకా పెట్టి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారిని తిడుతుంటే దయ్యాలు వేదాలు వాళ్ళు ఇస్తున్నట్టు అనిపించింది నాకైతే దానికి ఈయన హీరోలాగా ఎదుర్కొన్నాడు ఈయన ఆరడుగుల బుల్లెట్టు అని పార్టీ అంతా ట్వీట్ చేస్తే మరి ఆరు అడుగుల బుల్లెట్ ఎవరికి గాయం చేస్తుంది ఎండ్ ఆఫ్ ద డే ఇలా అయితే నన్ను గాయపరిచింది రేపు రామాన్న గాయపరుస్తారో కేసీఆర్ని గాయపరుస్తారో జాగ్రత్తగా ఉండండి రామాన్న చెప్పేది ఏం లేదు జాగ్రత్తగా ఉండండి కేర్ఫుల్గా ఉండండి అట్ ద సేమ్ టైం ఈ హరీష్ రావు గారి కారణంగా గమత ఏముంటుందంటే ఒకసారి హంపికోతారు వీళ్ళందరూ మీ అందరూ తెలుసు ఆ స్టోరీ హంపికోయి పాటలు పాడుకుంటారు మొత్తము చాలా మంది కలిసి కేసీఆర్ గారిని చాలా అవమానకరంగా మాట్లాడతారు ఒక పార్టీని వెన్నుపోటు కొడద్దామని డిజైన్ చేశారు ఇదంతా వీరికి తెలుసు హరీషో గారికి తెలుసు నేను ఆ రోజు సాక్ష్యం ఉన్న హరీషన్న వచ్చి లిటరల్లీ రామన్న చేతులు పట్టుకొని అరే మామయ్యకి ఎప్పుడు ఆ సింక్ నేను మామయ్యతోనే ఉంటాను అని చెప్పి అక్కడ మాట్లాడుకున్న వాళ్ళందరూ పెద్దసారి దగ్గర అవుట్ చేసిండే ఆ తర్వాత పర్యవసానంలో ఈటల రాజేంద్ర అన్న బయటికి వెళ్ళడం ఈ మహానుభావుడు వల్ల జగ్గారెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే చెరుకు శ్రీనివాసరెడ్డి ముత్యం రెడ్డి అన్న కొడుకు దగ్గర నుంచి మొదలు పెడితే రఘునందన్ రావు గారు మైనంపల్లి గారు విజయశాంతి గారు విజయరామారావు గారు ఆయన పాత పెద్ద పెద్దసా పెద్ద అయిన ఉండే ఈటల రాజేందర్ గారు వీళ్ళందరూ పార్టీలకి వెళ్ళిపోయినరు కదా పోలేదా ఇవన్నీ అరిషన్ చేసినాయి కదా ఆనాడు దుబ్బాక ఉప ఎన్నిక ఎందుకు ఓడిపోయినాం దుబ్బాక ప్రజలకి ఇప్పటికి కూడా గుర్తుంటుంది వాళ్ళందరూ ఒకటే మాట చెప్తారు ఈయన సిద్ధిపేటకి తప్ప రా రూపాయి రానియాడు దుబ్బాకకు ఈయన వచ్చి ప్రచారం చేసినాడు కాబట్టి మేము ఓటు వేయలేని ఓపెన్గా చెప్పారు ఆనాడు ఎన్నికలల్లో దానికి ఏం రాపిస్కుంటాడు ఈయన పేపర్లల్లో ఒంటరి పోరాటం చేసి ఓడిన అరిష్టో అసలు ఓడిపోయిందే నీ వల్ల కదా మీరు మీడియా మేనేజ్మెంట్లో సూపర్ అన్న డౌట్ ఏం లేదు రామన్న యూట్యూబుల్ మేనేజ్ చేసి నేను స్ట్రీమ్ మీడియా మేనేజ్ చేస్తాడు అంతే అంతకుమించి వేరే ఏం లేదు నేను రామన్న రిక్వెస్ట్ చేస్తున్నా అన్న మీరు కూడా ఆ స్కిల్ నేర్చుకోండి అన్న అట్లనే ఈటల రాజేందర్ గారు ఉప ఎన్నిక దగ్గరుండి హరీష్ అన్న గెలిపిలేదా అండి ఈటల రాజేందర్ని ఆనాడు పీసీసీ అధ్యక్షుడుగా ఉండి రేవంత్ రెడ్డి గారు ఏమంటారు కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అని చెప్తాడు ఆయన ముందే డిక్లేర్ చేసింది ముందే చేతిలో ఎత్తేసి హరీష్ అన్నాడ వై కూసుని మరి ఈటల రాజేంద్ర అన్నం గెలిపించొచ్చాడు ఈ బంధం రేవంత్ రెడ్డి గారిది హరీష్ రావు గారు అప్పటి నుంచి కొనసాగుతుంది కొత్త బంధం ఏం కాదు ఇది నేను కేసీఆర్ గారిని పెద్దల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే ఈయన చేస్తున్న నక్క చిత్తుల్ని దయచేసి గమనించండి ఇలా నేను బయట పోతే కావచ్చు నాదేముంది ఉద్యమంలోకి వెళ్ళి వచ్చినా వాళ్ళు ఉద్యమంలోకే పోతా నాకు భయం ఏముంటుంది నాకు ఎన్నడ పదవుల మీద ఆశ లేదు పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్సీకి స్పీకర్ ఫార్మాట్లో చైర్మన్ గారికి నేను పంపుతా ఉన్నాను రాజీనామా పత్రాన్ని అట్లానే బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా గౌరవ పెద్దలు కేసీఆర్ గారికి రాజీనామాను పంపుతా ఉన్నాను దీన్ని మన రావుల చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలంగాణ భవన్కి వారికి నేను పంపుతా ఉన్నాను ఎందుకు ఇవి ఇప్పుడే చూపించినా అంటే పదవుల మీద నాకు ఎప్పుడు ఆశ లేదు మేము ఉద్యమంలోకి వచ్చింది ఎందుకంటే మా నాన్న ఒక్కరు ఇంత ఒంటరి పోరాటం చేస్తున్నారు ఎంత వీలైతే అంత ఆయనకు మద్దతు ఇవ్వాలని వచ్చినాం ఆనాడు మేము ఉద్యమంలోకి వచ్చినప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చే ఆస్కారమే లేకుండే తెలంగాణ వస్తుందో రాదే అనే అనుమానాలు అంతటా ఉండే మేము ఉద్యమంలో కొట్లాటలో లాఠీ దెబ్బలు తినడం కోసం జైళ్ళకు పోవడం కోసం ఆనాడు వచ్చిన ఉద్యమంలకు అధికారంలోకి వస్తామనుకొని రాలే రామన్నైనా నేనైనా కేవలం నాన్న కోసమే వచ్చిన ఉద్యమంలోకి అందుకే మా కుటుంబం మీద కుట్ర ఈ కుట్రను గమనించమనే నేను మా కుటుంబాన్ని కోరుతా ఉన్నా ఇక సార్కు నీడలాగా సంతోష్ రావు గారు ఉంటారు ఇక సంతోష్ రావు గారు గురించి రెండే నిమిషాలు చెప్తా అంత పెద్ద సీనున్న మనిషి కాదు కానీ చెప్పాలి ఎందుకంటే ఉప్పెట్లు ఉంటుంది ఈయన అట్లా అన్నట్టు ప్రతి దాంట్లో చెడగొట్టడానికి కొంచెం ఉండాలి కదా అట్లాంటోడు కాబట్టి చెప్పక తప్పదు ఈయన గురించి చెప్పులో రాయి చెవులో జోరీగా అంటాం కదా అట్లాంటి టైపు కాబట్టి ఖచ్చితంగా చెప్పాలి ఇంక విషయం ఏంటంటే ఈయన ధనదాహం ఎట్లాంటిదంటే సంతోష్ రావు గారిది రామన్న కాన్స్టిచెన్సీ కేటీఆర్ అన్న కాన్స్టిచెన్సీ నేరేళ్లలో ఇస్కలారి గుద్దీ ఒక దళిత బిడ్డ చనిపోతాడు సరే దాని మీద పాపం అక్కడ ఆ రోజు అందరు ఆజిటేషన్ చేస్తే ఈయన సంత అడ్వాంటేజ్ ఏంది ఈయన కూర్చుంటాడుగా సార్ దగ్గర వెళ్ళి ఫోన్ చేసి అక్కడున్న పోలీసు వాళ్ళందరినీ ఒత్తిడి పెట్టి ఏడుగురు దళిత బిడ్డల్ని కొట్టిన రండి మూడు నాలుగు సార్లు థర్డ్ డిగ్రీ వేస్తే ఇలా ఏడు కుటుంబాలు కూడా వాళ్ళు ఎందుకు ఎందుకు కూడా ఏ పని చేసుకోలేనటువంటి పరిస్థితులలో ఆ దళిత బిడ్డలు ఉన్నారు అది మొత్తం రాజకీయంగా బ్లేమ్ అంతా రామన్న మీదకి వచ్చింది ధనదాహమేమో సంతన్నది నేరం చేసిందేమో సంతన్న వీడికెళ్ళి ఫోన్లు చేసి ఒత్తిడి చేసి కొట్టిపించిందేమో సంతన్న చెడ పేరేమో రామన్నకు వస్తుంది ఈ ఎగ్జాంపుల్ చెప్పడం కోసమే నేను ఈ గురించి చెప్తున్నా వేరే ఏం లేదు ఇక సరే టానిక్కు వీనికు ఆ ఈ వీటిలో వచ్చిన కేసులు ఏమైతాయి రేవంత్ రెడ్డి గారు ఆర్భాటంగా ఒక అనౌన్స్మెంట్ చేశారు ఇంతకుముందు చెప్పిన కదా మ్యాచ్ ఫిక్సింగ్ ఎట్లా ఉంటుంది అంటే వన్ డే న్యూస్ అవుతుంది దానిక్లా ఈయన మీద కేసు పెట్టిరని మూడో రోజు పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ అది మీరు ఇంకా అనుకోండి కాస్ చేసేసి కేసు మూసేసారు ఏం అండర్స్టాండింగ్ ఉంది ఎందుకు మూసేసిరు ఎట్ ద సేమ్ టైం హరితహారం తెలంగాణకు హరితహారం అని పెద్దలు కేసీఆర్ గారు పెద్ద కళతోని రెండు వందల ముప్పై కోట్లు అక్కడ గోబీ డెజర్ట్ల వాళ్ళు చెట్లు పెట్టి చైనాను కాపాడుకున్నారు మనం అదే స్థాయిలో తెలంగాణను బాగు చేసుకోవాలని పెద్దసారి హరితహారం అని పెడితే ఈయన దానికో నకిలీ ప్రోగ్రామ్ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అని పెడతాడు ఎల్లార్లు వేస్తే సినిమా వాళ్ళని తీసుకురావాలి రోజు ఒక ఫోటో వేసుకోవాలి దాని వెనుక ఉన్న కుట్ర ఏంటంటే జీవో అమెండ్మెంట్ అయితే సంతోష్ గారి గురించి ఆ ఫారెస్ట్లను టెన్ పర్సెంట్ ఇన్కమ్ ఎవరన్నా ఇస్తే అమ్యూజ్మెంట్ పార్క్లకు ఇస్తారన్నట్టు అది దానికోసం జీవో అమెండ్ అవుతుంది దానికి ప్రభాస్ గారిని చిరంజీవి గారిని అనేక మంది సినిమా స్టార్లను మోసం చేసి వాళ్ళని తీసుకుపోయి వాళ్ళతో ఫోటోలకు పోజులు ఇప్పించి ఫారెస్ట్లను కొట్టేయాలని ప్లాన్ అది ఇక ఈయనకి ఇద్దరు ముగ్గురు మనుషులు ఉంటారు సంతనకి ఒక ఆయన పోచంపల్లి రెడ్డి అని ఎమ్మెల్యే ఇది నాకు విషయం ఎవరు చెప్పారు అంటే మన పల్లరాశ్వరెడ్డి రెడ్డి అనే చెప్పిండు మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఆయన అడగవచ్చు ఈ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి అనేటు ఆయన ఆయన వరికోల్ అనే ఊరు సామాన్య కుటుంబం మధ్యతరగతి కుటుంబం ఇవాళ అక్కడ ఆయన శ్రీమంతుడు అని పిలుస్తారు పోచంపల్లి రెడ్డి గారిని ఇక్కడ నాకు పల్లారాయేశ్వర రెడ్డి గారు చెప్పిన సమాచారం ప్రకారం మోకిల్లాలో మెగా రెడ్డి మెగా కంపెనీ ఉంది కదా ఈ కాళేశ్వరంలో అవినీతి చేసిన మెగా కంపెనీ ప్లస్ పోచంపల్లి రెడ్డి గారు కలిసి ఏడు వందల యాభై కోట్ల విల్ల ప్రాజెక్ట్ చేస్తుర్రీ మోకిల